భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. విజయమార్గం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. నిత్య జీవితంలో మనం ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి శనివారం ఎంతో మంది వేల వేల మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకు అనంటే మీరు ఎన్ని బాధలు పడినా కానీ అమ్మ చెప్పే చక్కటి పరిహారాలు మీరు పాటిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎటువంటి సందేహాలు సమస్యలు ఉన్నా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. చక్కగా లైవ్లో అమ్మ మీ అందరితో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక చాలా మంది దగ్గర కూడా డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, మీరు అస్సలు బాధపడిన అవసరం లేదు. మీరు పర్సనల్గా అమ్మని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకున్నా, లేదంటే ఫ్యామిలీ గురించి ఏదైనా తెలుసుకోవాలి అని అనుకున్నా, మీరు ముందుగానే ప్రయర్గా అపాయింట్మెంట్ తీసుకుని అమ్మను నేరుగా చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి అపాయింట్మెంట్ తీసుకున్నాకే కాల్ చేసిన తర్వాత ఏ టైంకి వారు అందుబాటులో ఉంటారో వారు సమయం చెప్తారు. ఆ సమయానుభావం మీరు తప్పకుండా వెళ్ళి అక్కడ కలవచ్చు. ఇక డేట్ ఆఫ్ బర్త్ లేదని బాధపడిన అవసరం లేదు. మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన అమ్మ చేస్తారు. ఇక ఇంకెందుకు ఆలస్యం, ఎటువంటి సందేహాలు ఉన్నా నంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మ మీ సందేహాలన్నీ నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః.
అమ్మా, చాలా మంది కూడా ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి,
అవును
అందరికీ కూడా ఇష్టమైంది, ఎంతో ఆనందంగా చేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు.
అవును, ఎదురు చూస్తుంటారు.
అయితే చాలా వరకు కూడా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు కూడా, ఇది జనరల్గా అడుగుతున్నాను, పూజ చేసుకునే వాళ్ళు కూడా ఈ నవరాత్రుల్లో కావచ్చు, ఇంకే వినాయక నవరాత్రులు కావచ్చు, ఏదైనా కానీ జరుగుతున్నప్పుడు ఊరికే పూజ చేసుకుంటే సరిపోతుందా, కలశ స్థాపన అనేది ఖచ్చితంగా చేసుకోవాలా?
దీనికి కలశ స్థాపన అనేది వాళ్ళ ఇంటి ఆనవాయితీని బట్టి ఉంటుంది.
ఓహో,
కలశ స్థాపన అనేది ఇంట్లో మన ఎవరికి అలవాటు లేదు అని వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పుంటే వీళ్ళు పెట్టకూడదు. మామూలుగా పూజ అనేటువంటిది చేసుకుంటారు. లేదా వాళ్ళకి ఆనవాయితీ అనేది లేకపోయినా పసుపుతోటి గౌరమ్మ అనేది చేయవచ్చు. గణపతి గౌరమ్మ ఈ రెండు కూడా చేసి పెట్టుకొని చక్కగా తమలపాకులో ఉంచి బొట్టు పెట్టి పూజ చేసుకోవచ్చు, కుంకుమార్చన అనేది చేయవచ్చు. అయితే కలశం పెట్టడం అనేటువంటిది మాత్రం వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టే ఉంటుంది. యథార్థంగా వాళ్ళ పెద్దవాళ్ళు పెట్టమని చెబితేనే పెట్టాలి కలశ స్థాపన అనేది.
ఓకే,
అది ఆనవాయితీగానే వస్తూ ఉంటుంది తప్పించి స్వతంత్రించి ఎవరికి వాళ్ళు కలశ స్థాపన అనేది మాత్రం చేయకూడదు.
ఎవరిది వాళ్ళు ఇండివిజువల్గా పెట్టుకోకూడదు.
ఇండివిజువల్గా ఒపీనియన్ అది చాలా తప్పు. వాళ్ళ పెద్దవాళ్ళు మనం పెట్టాము, మనకి ఇది పద్ధతి ఉంది, చేయాల్సిందే అంటారు. అలాగే మనకి ఎవరిళ్లల్లో అయినా సరే కొంతమందికి వాళ్ళ పెద్దవాళ్ళు వెనకటి విగ్రహాలు అనేవి కూడా చిన్న చిన్న ఉంటూ ఉంటాయి.
అవును.
వాళ్ళ కోడలికి వాళ్ళ కోడలికి వాళ్ళ కోడలు అలా అందిస్తూ వస్తారు. వాస్తవంగా తరతరాల ఉండిపోతూ ఉంటాయి.
అవును.
అవి కూడా అంతే. అవి ఇంట్లో పెట్టారు అని అంటే చక్కగా నిత్య నైవేద్యం పెట్టడం అనేది కూడా ఉండాలి. ఎలా పడితే అలా ఉట్టిగా మా వాళ్ళు ఇచ్చారు కదా అని అలా పెట్టి ఉంచితే కుదరదు.
ఓకే.
వాటికి కూడా కాస్త అభిషేకం చేస్తుండటము, అలంకరణ చేయటము, అలాగే మహానైవేద్యం పెట్టడము, ఇవి చేయాలి. చేస్తేనే ఆ శక్తి అనేది కూడా ఉంటుంది.
ఓకే.
అలాగే మనకి టాపిక్ కలశ స్థాపన అనేటువంటిది ఈ నవరాత్రుల్లో వాళ్ళ ఇంటి పద్ధతి ఉన్నది అని అంటేనే కలశ స్థాపన చేస్తారు.
ఓకే.
అంతే తప్పించి స్వతంత్రించి అయితే చేయకూడదు, చేయరు కూడా వాస్తవంగా. ఎందుకు అంటే మీరు టాపిక్ తెచ్చారు కాబట్టి కొంతమందికి వరలక్ష్మి వ్రతము అనేటువంటిది కూడా కలశం పెట్టి చేసుకోవటం అనేది కూడా కొద్దిమందికి అలవాటు ఉంటుంది, ఆనవాయితీగా కొంతమందికి ఉండదు.
అవును.
ఉండనప్పుడు మామూలుగా చిత్రపటానికే చక్కగా పూలదండ వేయటం, పూజా ప్రాసెస్ చేయటం, ఏదో కథ చదువుకోవటం, అక్షింతలు వేసుకోవటం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవటం, ఆ విధంగా చేస్తుంటారు. అది తప్పేం లేదు. ఎందుకనంటే వాడి ఇంటి పద్ధతి ఉంటేనే చేస్తారు తప్పించి ఎవరికిగా వారు మాత్రం స్వతంత్రం చాలా అయితే పెట్టరు. జనరల్గా సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి ఒక్కటి మాత్రమే మ్యాక్సిమం పీపుల్కి అది ఉంటుంది, అలవాటు ఉంటుంది, పెడుతుంటారు. కొంతమందికి ఆ వ్రతం అనేది కూడా మాకు కలిసి రాదు, అప్పుడు ఏదో ఎప్పుడో ఏదన్నా ఫేస్ చేస్తుంటే వాళ్ళు ఆ రోజు, ఇక ఆ రోజు నుంచి వాళ్ళు వ్రతం అనేది కొంతమంది చేయరు, సత్యనారాయణ స్వామి వ్రతము అనేది. అది వాళ్ళ నమ్మకం, దాని గురించి కూడా అనవసరం వాస్తవంగా.
అవును.
ఎందుకంటే నాకు వచ్చినటువంటి క్లయింట్స్ చాలామంది తెలియజేశారు, ఏదో దీపారాధన అంటుకొని ఏదో సంథింగ్ జరిగింది అని చెప్పేసి అలా అని మేము చేయట్లేదమ్మా, అప్పటి నుంచి వ్రతం మేము చేయట్లే అన్నారు.
ఓకే.
అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పెద్దవాళ్ళ అంగీకారం వాళ్ళది, వాళ్ళ ఒపీనియన్ కాబట్టి.
అవును.
అంటే ఇలాంటివి కూడా వింటుంటాము. ఈ కలశ స్థాపన అనేది మాత్రం వాళ్ళ ఇంటి ఆనవాయితీ అనేది ఉంటేనే పెడతారు.
అయితే సహజంగా కొంతమందికి అత్తగారు సైడ్ లేదు, మా తల్లిగారి సైడ్ ఉంది, మరి తల్లిగారిది మేము పాటిస్తున్నాము అని కొంతమంది చేసుకుంటూ ఉంటారు.
అవును అవునవును.
అలా చేసుకోవచ్చా అమ్మ?
వాళ్ళ మొదటి సంవత్సరం వాళ్ళకి తెలియక అలా పెట్టి బాగుంది మాకు అని అనిపిస్తే కంటిన్యూ చేసుకుంటారు. ఎక్కడో ఒక చోట అయితే ప్రారంభం అవ్వాలి కదా.
ఓకే. అవును.
ఇప్పుడు పెద్దవాళ్ళు లేరు చెప్పడానికి, నేను పెట్టాను, నేను చేశాను, చేసిన దగ్గర నుంచి నాకు చాలా బాగా కలిసి వచ్చింది అని చాలామంది కూడా అంటుంటారు. వెనకటిలో అనంటే వాళ్ళ వాళ్ళు ఉంటే తెలియజేస్తారు.
అవును.
అట్లాగే మనం జనరల్గా కూడా ఇప్పుడు నానుడు ఈ మధ్య మనం అనుకుంటుంటాం, మరి వెనకటిలో 40 ఏళ్ల క్రితం ఈ పిజ్జాలు బర్గర్లు ఏమి లేవు, ఇప్పుడు ఆర్డర్లు పెట్టి తింటూనే ఉన్నారు, మా పెద్దవాళ్ళు చెప్పలేదని చెప్పేసి తినటం అయితే మానేయట్లేదు.
అవును. తింటున్నారు. అవును.
సో ఇది వీళ్ళు చేసిన తర్వాత మాకు బాగుంది అని అనిపిస్తే అది కూడా వాళ్ళకి అనిపిస్తుంది బాగుంది ఈ రిజల్ట్ అనేటువంటిది కూడా.
కరెక్ట్. రిజల్ట్స్.
మేము అంటే రిజల్ట్ మీన్స్ ఏదో అక్కర్లేదు, మానసిక ప్రశాంతత అనేది ఉంటే చాలు.
అవును.
ఎక్కువగా బాగుంది మాకు కలసం పెట్టిన దగ్గర నుంచి బాగుంది, మాకు ఎవరు చెప్పలేదు, నేనే స్టార్ట్ చేశాను అని అంటే కనుక అది వాళ్ళకి ఓకే బాగుంది ఇది సమ్మతమే అనుకుంటే కనుక కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే.
దాంట్లో ఎలాంటి ఆక్షేపణ అనేది అయితే ఉండదు. దాదాపుగా అదేమీ తప్పేమీ కాదు, చేసుకోవచ్చు. ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళు ప్రారంభించాలి కాబట్టి ప్రారంభించవచ్చు.
ఓకే. ఇక మనం ఎప్పుడు నిత్యం ప్రతి శనివారం మాట్లాడుకునే దాంట్లో దైవిక వస్తువుల్లో మనం లాస్ట్ వీక్ నుంచి మనం మాట్లాడుకున్నాం కొత్తగా విజయ మార్గం మాల, అసలు దాని గురించి ఒక్కసారి ప్రేక్షకులకి.
అవును అవును, విజయ మార్గం మాల. అవును అవును. యథార్థంగా విజయ మార్గం మాల అనేటువంటిది ఏంటంటే, ఉద్యోగం రావటం లేట్ అవుతుంది అన్నవాళ్ళు ఆ ఒక్కటే అడుగుతారు, నాకు ఉద్యోగం సమస్య అని అంటే ఒకటి ఉంటుంది, దానికి పూజ ప్రాసెస్ చేసినటువంటిది శక్తివంతమైనటువంటిది ఆ మాల అనేది అందచేయటం జరుగుతుంది. వివాహం లేట్ అవుతుంది అన్న వాళ్ళకి ఒకటి. అలా ఏంటంటే వారి వారి సంకల్పాన్ని బట్టి ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం కావచ్చు, త్వరగా వివాహం జరగడం కావచ్చు, చక్కటి సంతానం కలగడం విషయంగా కావచ్చు, ఇలా సొంత ఇల్లు కట్టుకోవటం కోసం కావచ్చు, బయట డబ్బులు ఆగిపోయినాయి తిరిగి అవి పొందాలి అన్నప్పుడు కావచ్చు. అది ఇదే సమస్య అని చెప్పేసి ఇప్పుడు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళు నాకు చెప్తారు, లేదా జనరల్గా కాల్ చేస్తే మా పిల్లలే లిఫ్ట్ చేస్తారు, ఇది ప్రాబ్లము అని చెప్పేస్తే కనుక అది ఈ మాల అని చెప్పేసి తెలియజేస్తాం.
ఓకే.
విజయ మార్గం మాల అంటే దానికి ఒకటి ఉంటుంది, ఉద్యోగానికి ఒకటి, వివాహానికి ఒకటి, ఆరోగ్యానికి కూడా ఎంత డాక్టర్ ట్రీట్మెంట్ అవసరమో డాక్టర్ ట్రీట్మెంట్తో పాటుగా ఇవి కూడా కొంచెం సపోర్ట్ చేస్తాయి.
ఓకే.
యథార్థంగా ఎందుకంటే గ్రహాలను బట్టే మనం కూడా చూసేది.
కరెక్ట్.
సో మరి ఆరోగ్యం, చక్కని ఆరోగ్యం పొందటం కోసము అనేది కూడా ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే నేను ఫ్రమ్ the beginning నేను తెలియజేసేది ఫస్ట్ డాక్టర్ ట్రీట్మెంట్ ఇంపార్టెంట్, దానితో పాటుగా ఇవి సపోర్ట్ చేస్తాయి అని చెప్పేసి. ఇది మాత్రం యథార్థంగా చాలామంది కూడా అంగీకరించారు. బెడ్ రీడర్ అయినటువంటి వాళ్ళు కూడా, అంటే వాళ్ళ జాతకాన్ని బట్టి ఇదే సట్టంకి ఇవ్వాలి, ఒక్కళ్ళకే అన్నీ అదే వస్తువు అనేది ఉండదు. సిచ్యుయేషన్ బట్టి వాళ్ళకి నడుస్తున్నటువంటి దశలు అంతర్దశలను బట్టి మనకు తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
అలా గనక వాళ్ళు ఇది సమస్య అని చెప్తే మాత్రం దానికి ఈ మాల అనేది తెలియచేయటం విజయ మార్గం మాలలోనే చాలా ఉంటాయి.
అంటే ఇది కేవలం జాబ్ పర్పస్ ఏనా అమ్మా? అన్ని
ఉద్యోగ పర్పస్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, వివాహం కావచ్చు, చక్కని సంతానము, సొంత ఇల్లు, అన్నిటికీ సపోర్ట్ చేస్తుంది.
ఓకే. ఓ ఓకే ఓకే ఓకే.
అది
అంటే ఇది కొరియర్ సర్వీస్ ఉంటుందా? అంటే దూరం వాళ్ళు ఒకవేళ రాకపోవచ్చు.
కొరియర్ సర్వీస్ రిజిస్టర్డ్ పోస్ట్ చేయటం అనేది ఉంటుంది.
ఓకే.
ఇంతకు మునుపు మనం అన్ని వస్తువులు ఎలా అయితే పంపామో అలాగే రిజిస్టర్డ్ పోస్ట్ కూడా ఉంటుంది.
అవును, చేసుకోవచ్చు. ఓకే.
అలాగే దీనితో పాటుగా ఇంతకు మునుపు కూడా అందరికీ నేను తెలియజేసింది రక్షణ శిల అని చెప్పేసి చక్కని ఆరోగ్యానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అది.
ఓకే.
ఇంతకు మునుపు తెలియజేసినట్టుగా డాక్టర్ ట్రీట్మెంట్ ఇంపార్టెంట్, దానితో పాటుగా ఇది సపోర్ట్ చేస్తుంది.
కరెక్ట్.
యథార్థంగా రక్షణ శిల అనేటువంటిది దాన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా అది కలెక్ట్ చేసుకున్నప్పుడు నేను తెలియచేయడం అనేది జరుగుతుంది.
ఓకే అమ్మా, ఒక కాలర్ చూద్దాము, సిద్ధంగా ఉన్నారు. హలో. హలో
హలో, తాడేపల్లి గురించి మాట్లాడుతున్నాను.
అమ్మా, చెప్పండి మీ పేరు?
మా తాడేపల్లిగూడెం నుంచి. నా పేరు పద్మావతి అండి.
కొంచెం గట్టిగా మాట్లాడండి పద్మ గారు, మాట్లాడండి, అమ్మ ఉన్నారు.
చెప్పండి నాన్న.
పద్మావతి అండి, తాడేపల్లిగూడెం నుంచి మాట్లాడుతున్నా. మా అబ్బాయి కోసం మాట్లాడుతున్నానండి.
చెప్పండి, సమస్య చెప్పు నాన్న.
మా అబ్బాయి గురించి మాట్లాడుతున్నానండి. మా అబ్బాయి అండి డేట్ ఆఫ్ బర్త్ 1992 ఫిబ్రవరి 2 అండి. పెళ్లి కోసం అండి, పెళ్లి గురించి అడిగానండి. నాది మేనరికం అయితే అందువల్ల దేనివల్ల వివాహం వెనకబడుతున్నానండి.
ఓకే ఓకే, దానివల్ల ఇది వివాహం ఈ బాబుకి వెనకబట్టం అనేది అయితే ఉండదు. బాబుది వ్యక్తిగత జాతకం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మీ బాబుతోటి ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అనేది చేయించండి. ఆ తర్వాత రేపు శుక్లపక్షంలో అంటే అమావాస్య వెళ్ళిన ఒక 2 రోజుల నుంచి నెలవంక కనబడతాడు చంద్రుడు. అది పౌర్ణమి వరకు చంద్ర దర్శనము అనేది కంపల్సరీ. మీ బాబుతోటి చంద్రుణ్ణి దర్శనం చేసుకోమని చెప్పండి. ఆ తర్వాత వెండి గ్లాస్తో మంచినీళ్ళు తాగమని చెప్పండి. మంచినీళ్ళు తాగటము, వెండి గ్లాస్తో మంచినీళ్ళు తాగటం ఒకటి చాలా చాలా మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి తీసుకొని వెళ్ళండి మంగళవారం మంగళవారము. ఆ విధంగా మీరు ప్రతి మంగళవారం కూడా ఒక 9 మంగళవారాల పాటు అనుకొని సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేసి ఎర్రని పూలతోటి చక్కగా అర్చన అనేది చేయటము చాలా చాలా మంచిది. అలా చేశారు అంటే అతి త్వరగానే శుభవార్త వింటారు నాన్న. ఇంకా ఏదైనా సరే ఎక్కువ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది. నా పర్సనల్ నెంబర్లకి కాల్ చేసి, కింద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడవచ్చు.
ఓకే అమ్మా, ఇక చాలా రోజులు అవుతున్నట్టుంది, ఒకసారి పర్యటనలు ఏమైనా ఉన్నాయా అమ్మా ఈసారి?
పర్యటనలు అనేవి చాలా కాల్స్ వస్తున్నాయి, కానీ ప్రస్తుతం అయితే లేదు. కానీ వీలైతే కార్తీక మాసంలో అంటే నవంబర్ నెలలో విజయవాడ ఒక్కటే అక్కడ పెడితే విజయవాడ ఒక్కటి మాత్రం నవంబర్లో డేట్ ఏది అనేది తర్వాత తప్పకుండా తెలియచేస్తాను.
ఓకే, వెళ్ళాలనుకో.
కానీ నవంబర్లో ఓన్లీ విజయవాడ మాత్రం ఉంటుంది ఒక్కరోజు, ఓన్లీ సండే మాత్రం విజయవాడ మాత్రం ఉంటుంది నవంబర్లో, అది కార్తీక మాసంలో.
ఓకే, ఒక్క రోజులో. ఓకే ఓకే, కార్తీక మాసంలో.
అవును,
ఓకే, సో కార్తీక మాసంలో నవంబర్లో అమ్మ మళ్ళీ మనకు ముందు తెలియచేస్తారు ఏ రోజు ఏ డేట్కి అనేది. సో విజయవాడ అలాగే చుట్టుపక్కల ప్రాంతాల వారు మీకు ఎటువంటి దైవిక వస్తువులు కావాలన్నా ఆ టైంకి అమ్మ ఎక్కడ ఉంటారో అమ్మని మీరు నేరుగా కలవచ్చు. ఇక దైవిక వస్తువుల్లో భాగంగా మిగతా వివరాలమ్మ, మిగతా వస్తువులు.
దైవిక వస్తువుల్లో భాగంగా అనేది మ్యాక్సిమం ఇది ఫాలో అవుతున్న వాళ్ళందరికీ సుపరిచయమే, చాలా సంవత్సరాల నుంచి తెలియజేస్తున్నాను. ఈ 5 వస్తువులు కలిపి కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి తెలియచేయడం జరిగింది. అది శ్రీచక్రము, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల, అలాగే మత్స్య యంత్రము, ఈ ధన ఆకర్షణ శిల అని చెప్పేసి వీటి వివరణ అనేది కూడా మ్యాక్సిమం తెలుస్తుంది. ఇంకా మనకి సమయం ఇక్కడ తక్కువ ఉంటుంది కాబట్టి యూట్యూబ్లో కూడా మీరు చక్కగా అది గమనించవచ్చు. సీతా శర్మ అని చెప్పేసి SITASARMA Sita Sharma YouTube channel ఉంది నాన్న. అందులో అంత క్లియర్గా ఉంటాయి. అది మీరు ఒకసారి వీక్షించినా తెలుస్తుంది. మీకు ఏ వస్తువులు కావాలి అనుకున్నా సపరేట్గా కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క వస్తువుకు ఒక్కొక్క శక్తివంతమైనటువంటిది. బయట ఆగిపోయిన ధనం తిరిగి రావాలి అన్నా, చక్కని ఆరోగ్యం పొందాలన్నా, చక్కని ఉద్యోగం లభించాలి అన్నా, అతి త్వరగా చక్కని సంబంధం కుదరాలి అనన్నా, సొంత ఇల్లు కట్టించుకోవాలన్నా, విదేశీ యోగానికి కావచ్చు, వాస్తుపరంగా ఇల్లు కలిసి రావడానికి కావచ్చు. కొంతమంది ఇల్లు మారినప్పుడు కానీ, సొంత ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ఇంతకు ముందు చాలా చాలా బాగున్నాము కానీ ఈ మధ్య కాలంలో బాగుండట్లే అంటారు.
అవును
సొంత ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కలిసి రావట్లే అంటారు. లేదా అద్దె ఇల్లు అయినా సరే ఆ ఇల్లు మారిన దగ్గర నుంచి కలిసి రావట్లేదు అంటారు.
అవును.
సో వాటన్నిటికీ కూడా ఈ మత్స్య యంత్రము అనేటువంటిది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. చాలామంది కూడా తెలియజేస్తారు, బయట మార్కెట్లో తీసుకున్నాము, అది అంతా మాకేమీ అనిపించలేదమ్మా, కానీ మీ చేతుల మీదుగా తీసుకుంది, చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది, కలిసి వస్తున్నది అని. వాస్తవంగా వాటికి అనేది వాటికి అభిషేకాలు చేయటం అనేది ఉంటుంది నాన్న. అలాగే గ్రహ జపాలు చేయటము అనేది ఉంటూ ఉంటుంది. వీటికి ఎన్నో చేయటం వలన, పూజాది కార్యక్రమాలు నిర్వహించటం వలన అంత శక్తి అనేటువంటిది కలిగినటువంటి దైవిక వస్తువులు ఇవన్నీ కూడా. సో ఇవి కలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మరొకటి కూడా తెలియజేసేది వారాహి కిట్ అని చెప్పేసి తెలియజేస్తుంటా. కిట్ అది ఒకటి.
అవును
అది దానికి నాలుగు వైపులా కూడా నాలుగు రకాల మణులు అనేటువంటివి పొదగబడి మధ్యలో దృష్టి దోషం తొలగిపోవటానికి కూడా ఉంటుంది. అది కలెక్ట్ చేసుకోవటం యథార్థంగా చాలా చాలా మంచిది. ఆరోగ్యపరంగా చాలా బాగా కలిసి వచ్చిందన్నారు, వాస్తుపరంగా కలిసి వచ్చిందన్నారు. ఇంతకు పూర్వం ఏంటో తెలియదమ్మా, ఇంట్లో అంతా కూడా మనశ్శాంతి అనేది కరువైపోయేది, కానీ మనశ్శాంతిగా ఉంటున్నాము అన్న విషయం కావచ్చు. శుభాది కార్యక్రమాలు అనేవి జరిగినాయి అని చెప్పి ఇలాంటివన్నీ కూడా ఫీడ్బ్యాక్ ఉంటాం నాన్న. అలాగే అదృష్ట ఐశ్వర్య కవచాలు చక్కగా నెగటివ్ పోవటం కోసం అని చెప్పేసి ముందు ఒక వస్తువు హ్యాంగింగ్ చేయటం, అలాగే పాజిటివ్ ఎనర్జీ కోసం దాని పక్కనైనా ఉంచవచ్చు, లేదా లోపలైనా సరే, మనం బీరువా ఎక్కడైతే పెడతారో ఆ రూమ్లో అయినా సరే పాజిటివ్ ఎనర్జీ కోసం మరొక వస్తువుని హ్యాంగింగ్ చేయటము, ఈ విధంగా చేశారు అని అంటే మాత్రం యథార్థంగా నాన్న ఇంతకు పూర్వం అసలు మా వల్ల కావట్లేదు, చాలా బాధలు పడ్డాము అన్నవాళ్ళు సొంత ఇల్లు కట్టించుకున్నాము, మా పిల్లల వివాహమైంది, మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు. నేను జనరల్గా తీర్థయాత్రలు కాశీ కానీ అటు ఇటు వెళ్ళినప్పుడు జనం కనిపించి పాపం వాళ్ళు వచ్చి చాలా ఆనందంగా తెలియజేస్తూ ఉంటారు, అమ్మ మేము ఫోన్ అపాయింట్మెంట్ తీసుకున్నాం, మీతో మాట్లాడాము, లేదా ఆ వస్తువు తీసుకున్నాము, శుభకార్యం జరిగింది, అసలు ఇల్లు మేము కట్టిస్తామా లేదా అనుకున్నాం, కట్టించే అంత స్తోమత మాకు ఉంటుందా, మేము అసలు ఈ జన్మ కట్టించగలుగుతామా అనుకున్నాము, అలాంటిది మేము సొంత ఇల్లు కట్టించుకున్నాము అంటే ఆ పరిస్థితులు సపోర్ట్ చేయటం, డబ్బు వాడదే కానీ పరిస్థితులు సపోర్ట్ చేయాలి.
అవును అవును. సరే, ఆ టైంకి అనుకూలంగా ఉండడం.
లేని పక్షంలో అంతకు మునుపు అంతా ఏవో ఆటంకాలు ఎదురయ్యేవట, ఆటంకాలు తొలగిపోవటము.
అవును.
అలా ఏంటంటే దైవిక వస్తు విషయం కావచ్చు, ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడితే ఏంటంటే ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాం. సరే, పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. ఈ కార్యక్రమంలో మనము ఈ ఆస్ట్రాలజీ పరంగా మనం డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఒకటి చెప్పాలంటే మహా అయితే 5-6 చెప్పగలుగుతాం, అంతకంటే చెప్పలేము.
అవును.
ఇదే ఇలాంటి టాపిక్స్ మాట్లాడితే యూనివర్సల్గా అందరికీ కూడా సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి ఈ టాపిక్స్ మాట్లాడటం. వ్యక్తిగతంగా వస్తే మాత్రం డెఫినెట్గా న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
వాస్తవంగా ఎన్నెన్నో పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. ఎందుకంటే పరిశీలన అనేటువంటిది హడావిడి హడావిడిగా చూసేటువంటిది కాదు, కొంచెం టైం పడతాయి. సో ఎవరైనా సరే నాన్న నిదానంగా చక్కగా పర్టికులర్గా అన్నీ తెలుసుకోవాలి, ఆశాంతం తెలుసుకోవాలంటే మాత్రం వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని రావటం చాలా చాలా మంచిది.
ఓకే.
ఒక్కరు కాకపోతే ఎవరికి ఏ సమయం కేటాయించామో ఆ సమయానికి రావటం మంచిది. మా పిల్లలు 10 గంటలకు రమ్మనంటే వాళ్ళు 1 గంటకు వచ్చేయనంటే అలా ఇబ్బంది పెట్టకుండా ఎవరికి ఏ సమయం కేటాయించామో ఆ సమయానికి రావాలి. ఒక అరగంట అటు ఇటు పర్వాలేదు, తప్పదు మరి ట్రాఫిక్ ప్రభావం వల్ల, అంతే తప్పించి ఎవరి టైంకి వాళ్ళు రావటం మంచిది.
అవును.
ఆస్ట్రాలజీ పరంగా కూడా తెలుసుకోవటం చాలా చాలా మంచిది. న్యూమరాలజీ పరంగా కూడా నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత చాలామంది జాతకాలు సెట్ అయినవి మాత్రం ఉన్నాయి. న్యూమరాలజీ పరంగా యథార్థంగా పేరు సెట్ చేయటం లక్కీ నెంబర్కి రిలేటెడ్గా అని అంటాము, అలా పెట్టడం అనేది కూడా ఉంటుంది నాన్న. అది సంస్థ పేరు కావచ్చు, చిన్నపిల్లల పేర్లు కావచ్చు, ఏది ఏమైనా 10th standard లోపుగా నేమ్ కరెక్షన్ చేయించడం మంచిది. ఇంకా 10th standard complete అయిందంటే కొంచెం రిస్క్తో కూడింది, ఈ లోపుగా అయ్యేటైతే ఏమన్నా అవకాశం ఉంటుంది మార్చుకునేందుకు.
అవును.
కాబట్టి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవచ్చు.
ఓకే. దైవిక వస్తువులు అన్నీ చెప్పారు. ఎడ్యుకేషన్ లాకెటింగ్
అవును, ఎడ్యుకేషన్ లాకెట్ అనేది అది సపరేట్, ఎందుకనంటే చాలామంది కూడా దానికోసం ఎదురు చూస్తుంటారు.
సపరేట్. అది సపరేట్. అవును.
రోజు చాలా పంపిస్తూ ఉంటాం ఎడ్యుకేషన్ లాకెట్స్ అనేవి.
ఓకే.
చాలామంది కూడా యథార్థంగా అది వేసుకున్న తర్వాత చాలా మంచి మార్పు వచ్చిందమ్మా అంటారు. పిల్లలు కూడా ఇంతకుముందు కొంచెం నాటిగా ఇలా అల్లరి చేయటము అలా ఉంటుండేదట, అలాంటిది కాస్త డిసిప్లిన్గా ఉంటున్నారు మా పిల్లలని కూడా చెప్పారు. ఇది కొత్తగా నాకు ఇదొకటి కొంచెం సంతోషం అనిపించింది.
అవును.
ఇంతవరకు చాలా అల్లరి చేసేవాళ్ళం మా పిల్లలు, కానీ ఇప్పుడు మాత్రం చాలా పద్ధతిగా ఉంటున్నారని చెప్పేసి కూడా చాలామంది తెలియజేశారు.
ఆ పవర్ అలా ఉంటుంది.
అలాగే ఆ శక్తి వాస్తవంగా వాటికి ఎన్నో పూజలు చేస్తుంటాం నాన్న, అదంతా వైబ్రేట్ అవుతుంది, డెఫినెట్గా వైబ్రేట్ అవుతుంది.
అవును.
అందుకని ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది చక్కగా కలెక్ట్ చేసుకోవచ్చమ్మా. అది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సపోర్ట్ చేస్తుంది. బుధగ్రహానికి సంకేతంగా అందచేయటము, మరి బుధుడు తెలివితేటలు జ్ఞానాన్ని అందిస్తాడు. అది ఏ ఒక్కరి సొంతమో కాదు, అది తెలివితేటలు అనేటువంటిది యథార్థంగా పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అది ధరించవచ్చు.
అవును.
అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రమోషన్ కోసం కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అలా ఏంటంటే మరి ఆ బిజినెస్ పీపుల్ కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. పిల్లలు చదువుకునే పిల్లలు ప్రతి ఒక్కరి మెడలో కూడా అది ఉండడం చాలా చాలా మంచిది. పెద్ద ఎంతో ఖరీదైనటువంటిది కూడా అదేమీ కాదు, సింపుల్గానే ఉంది, అందరికీ అందుబాటులోనే ఉన్నటువంటిది ధర అది. సో అదేంటంటే ఎంతో శక్తి ధారపోసినటువంటి అద్భుతమైన దైవిక సంపద ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటిది. సో ప్రతి ఒక్క స్టూడెంట్ మెడలో కూడా అది ఉండడము చాలా చాలా మంచిది నాన్న. గ్రాస్పింగ్ పవర్ అనేటువంటిది ఉంటుంది అది. దానివల్ల వాడు టీచర్ ఆ ఫ్యాకల్టీ చెప్పేది వినటం ఇంపార్టెంట్. వింటే కూడా కొంతమందికి సేవ్ అయిపోతుంది, ఫీడ్ అయిపోతుంది. సో అలా ఏంటంటే వాళ్ళకిగా వాళ్ళు చక్కగా చదువుకోగలుగుతారు, ముందుగా నిద్ర లేవగలుగుతారు, చదవగలుగుతారు, చదివింది గుర్తుంటుంది, చక్కగా ఎగ్జామినేషన్ హాల్లో కూడా అదే చక్కగా రాయగలుగుతారు.
అవును.
ఇదంతా ఏంటంటే శక్తివంతమైనటువంటి దైవిక సంపద. మొదటి నుంచి కూడా నేను తెలియజేసేది తల్లిదండ్రులు పిల్లలకు అందించేటువంటి ఆస్తి ఏంటంటే చదువే. ఆ చదువు అనేటువంటి ఆస్తి ఉంటే విశ్వ ప్రపంచంలో ఎక్కడైనా గౌరవప్రదంగా బతకచ్చు.
కరెక్ట్.
అందుకని చెప్పేసి ఎడ్యుకేషన్ లాకెట్ కూడా అందుకు చక్కగా సపోర్ట్ చేస్తుంది నాన్న.
ఓకే అమ్మా. ఇక ప్రతి సంవత్సరం కూడా నవరాత్రుల్లో మూలా నక్షత్రం వచ్చిందంటే చాలు చాలా మంది తల్లిదండ్రులు అలాగే వాళ్ళ పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, మిమ్మల్ని కలవాలి అంటే.
అవును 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 అవును.
ఈసారి కూడా మంత్రోపదేశం చేస్తున్నారా అసలు? అంటే ఒకేసారి మంచి మాటలో భాగంగా కూడా అన్ని విషయాలు చెప్పేసేయండి.
అలాగే తప్పకుండా మూలా నక్షత్రం రోజున తప్పకుండా మరి మంత్రోపదేశం ఇవ్వటము అనేటువంటిది జరుగుతుంది. బహుశా సోమవారం కావచ్చు, 20 మళ్ళీ క్లియర్గా చూద్దాము.
ఓకే.
మూలా నక్షత్రం రోజు సరస్వతి పూజ నాడు మాత్రం తప్పనిసరిగా పిల్లలందరికీ కూడా మంత్రోపదేశం ఇవ్వటము అనేది జరుగుతుంది. ఆ మంత్రోపదేశానికి వచ్చేటప్పుడు చిన్నపిల్లలు అంటే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు చక్కగా వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నామంటే అలాగే వస్తారు. ప్యూర్ వైట్ కలర్, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చక్కగా ప్యూర్ వైట్ కలర్ డ్రెస్ వేసుకుని రండి నాన్న. నేను ప్రసాదంగా ఒక పుస్తకము, పెన్ను అనేది ఇస్తాను.
ఓకే.
అలాగే అంతకు మునుపు నేను సహస్ర ఫలాలతోటి పూజ చేయటం అనేది ఉంటుంది అమ్మవారికి. ఆ పండు అనేది కూడా ప్రసాదంగా ఇస్తాను తప్పకుండా.
ఓకే.
అయితే నాకు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పండు పెట్టడం అనేది మొదటి నుంచి అలవాటు.
ఓకే.
అలా పూజా ప్రాసెస్ అనేది చేసి ఆ మరుసటి రోజున పిల్లలకి మరి ఒక పుస్తకము, పెన్ను, ఒక పండు ప్రసాదంగా అన్నమాట ఇవ్వటము. చాలామందికి సెంటిమెంట్ అలా వచ్చి కంపల్సరీ కనబడతారు. వాళ్ళు పెద్ద పిల్లలు అయిపోయారు. ఒకప్పుడు చిన్న పిల్లలు 10-12 ఏళ్ల క్రితం, వాళ్ళు ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. హయ్యర్ ఎడ్యుకేషన్, కొంతమంది జాబ్ హోల్డర్స్ ఉన్నారు. అయినా సరే వాడు ఆనవాయితీగా అలవాటుగా వస్తారు. అలా వచ్చి పడితే మాకు బాగా కలిసి వస్తున్నదమ్మా అని చెప్పేసి చెప్తారు. అలా ఏంటంటే సరస్వతి అమ్మవారి మంత్రోపదేశము అనేది చెప్పడం జరుగుతుంది. చాలామంది కూడా నాలుక మీద రాస్తారా అమ్మా అని చెప్పేసి సందేహం చాలామంది అడుగుతారు. ఎప్పుడు కూడా నాలుక మీద రాయటము అనేటువంటిది అయితే లేదు. మంత్రం మాత్రమే ఉపదేశం చేయటం అనేది మాత్రం జరుగుతుంది ఆ రోజున. ఆ రోజు మంత్రోపదేశం తీసుకోవడం వలన పిల్లలు చదువులో వృద్ధి చెందుతారు. నాకు ఊర్ల నుంచి కూడా ఎక్కువ మంది వస్తారు.
ఓకే.
లాస్ట్ ఇయర్ చెన్నై నుంచి వచ్చారు, వైజాగ్ నుంచి వచ్చారు. యథార్థంగా ముందు రోజు వాళ్ళు ఎక్కారట.
చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారు. నాకు చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ వస్తామమ్మా అన్నారు.
ఓకే.
అలా ఏంటంటే ఊర్ల నుంచి కూడా ఎక్కువ మంది వస్తుంటారు నాన్న. ఆ రోజు ఒక శక్తి పవర్ఫుల్ డే కాబట్టి మూలా నక్షత్రం నాడు సరస్వతి అమ్మవారి యొక్క మంత్రోపదేశము అనేది తీసుకోవడానికి ఆ రోజు రావచ్చు. అది ఉచితంగానే మంత్రోపదేశం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సందేహం ఏమీ వద్దు, ఏమీ అడగక్కర్లేదు. ఫీజు ఎంత ఏంటి ఆ టాపిక్ ఏమీ లేదు. ఒక పుస్తకము, పెన్ను, ఆ పండు ఇవ్వడము, మంత్రము ఉపదేశం తీసుకోవటం వాళ్ళకి ఇంపార్టెంట్.
అవును అవును.
అది యథార్థంగా మంచి మంచి మార్పుల్ని తీసుకొచ్చింది. చదువుల్లో చక్కగా వృద్ధిలోకి వచ్చారు అని చాలామంది తెలియజేశారు.
ఓకే. అంటే ఇప్పుడు ఎక్కడి నుండైనా అంటే రావడానికంటే ముందుగానే ప్రయర్గా దానికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవాలా? అంటే ముందుకు ముందే ఆ రోజు.
అపాయింట్మెంట్ అని కాదు, ఏ టైంకి రావాలి అంటారు? ఉదయం పూట 8 గంటల నుంచి అనమాట.
ఓకే, సాయంత్రం వరకు కలుస్తారు.
ఇక సాయంత్రం వరకు కాదు, 12 అయితే ఇక నేను చెప్పను, 12 లోపే అనమాట క్లోజ్ చేసేది.
ఓకే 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 ఓకే.
అది 12 లోపే
అదే 29 సోమవారమే వచ్చిందమ్మా మీరు అన్నట్టు.
సోమవారం. అదే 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 ఆ రోజే మంత్రోపదేశము, మూలా నక్షత్రము అనమాట.
ఓకే.
అది ఇంకొక కొంచెం టైం ఉందా?
అంటే దానికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా అమ్మా? అలా ఏం లేదు.
ఏజ్ లిమిట్ ఏమీ లేదు.
ఓకే,
అక్షరాభ్యాసం అయిన దగ్గర నుంచి పెద్దవాడి వరకు రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎవరైనా సరే రావచ్చు.
ఎవరైనా రావచ్చు. చెప్పండి మీరు, టైం ఉంది, ఇంకొక నిమిషం ఉంది మనకు.
అలాగే అదే నేను మంచి మాట టైం ఉందా అని, మంచి మాటలో భాగంగా రేపు ఆదివారము అమావాస్య.
ఉంది, ఒక నిమిషం ఉంది. అమావాస్య.
సో చాలామందికి కూడా ఎన్నో సందేహాలు ఉంటూ ఉంటాయి. ఆదివారం అమావాస్య సందర్భంగా అన్నమాట తెలియచేసేటువంటిది. ఎవరైనా సరే నాన్న రేపటి రోజున 11 సార్లు హనుమాన్ చాలీసాను చదవడం చాలా చాలా మంచిది. ఇక దిష్టి తీయటాలంటారా, ఎన్నో రకాలు ఎన్నో తెలియజేశాను నేను, అవి మనకు సమయం సరిపోదు కాబట్టి అన్ని రకాలు చక్కగా తీయవచ్చు. కానీ ఎవరి వల్ల ఎవరికి ఇబ్బంది కలగద్దు. దయచేసి ఎవరైనా సరే దిష్టి తీయటం అనేది తీస్తే చౌరస్తా 4 బజార్ల మధ్యలో పెడుతుంటారు, దయచేసి అలా పెట్టద్దు.
కూడల్లో
కూడా అక్కడ పెడుతూ ఉంటారు కానీ అలా పెట్టకూడదు నాన్న. ఎందుకంటే మీ పిల్లలు బాగుండాలి, మీరు బాగుండాలి ఎలా కోరుకుంటారు, అందరూ బాగుండాలనుకోవాలి, అందరూ మనం ఉండాలనుకోవాలి.
అందరూ బాగుండాలి. అవును,
దయచేసి మళ్ళీ మళ్ళీ తెలియచేసేది మాత్రం దిష్టి తీసి అందరూ తొక్కుతారు అన్న దురుద్దేశంతో అక్కడ పెట్టద్దు.
కరెక్ట్.
మన సదుద్దేశంతో పెట్టకపోవటం చాలా చాలా మంచిది.
అవును అవును
ఇప్పుడు అందరూ బాగుండాలనుకోవాలి, అందుకని చెప్పేసి మళ్ళీ తెలియజేసి, ఎందుకంటే నేను ఎప్పుడు ఫేస్ చేస్తుంటాం, చాలామంది కూడా దాటుతుంటారు, అది దాటకూడదు, యథార్థంగా దాటకూడదు.
అవును, మంచిది కాదు.
అందుకని చెప్పేసి రేపటి రోజు అంటే రోజు తెలియజేస్తా కానీ రేపటి రోజు కంపల్సరీ ఇంట్లో మనకు బయట మొత్తం తిరిగి వచ్చి లోపలికి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. రోజు అదే విధంగా చేయాలి. ఎస్పెషల్లీ రేపటి రోజున మాత్రం కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళండి, ఎలాంటి నెగిటివ్ అనేది కూడా లోపలికి వెళ్ళదు.
రేపు.
అలాగే హనుమాన్ చాలీసా 11 సార్లు చదవండి నాన్న రేపటి రోజున. జుట్టు ఎవరు కూడా విరబోసుకొని ఉండకండి. జనరల్గా రోజు కూడా తెలియజేస్తుంటాను నేను, యూట్యూబ్లో ఎన్నో తెలియజేస్తాను, చాలా తెలియజేస్తాను.
అవును,
జుట్టు విరబోసుకొని ఎప్పుడు కూడా ఉండకూడదు నాన్న. కొంచెమన్నా అల్లండి, లేదా అడుగున కొసకైనా సరే కాస్త ఇట్లా జుట్టుని ముడి వేసుకోవచ్చు, ఆ విధంగా అయినా చేయండి నాన్న.
ముడి వేసుకో.
ఇలాంటివి నేను యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ తెలియజేశాను, మీరు అది వీక్షించవచ్చు. GSITASRMA Sita Sharma YouTube channel ఉన్నది.
ఓకే అమ్మా.
The Sleep Company brings you pure, innovative science in every mattress. This is India's only patented smart grid technology.
చక్కగా మంత్రోపదేశం చేస్తారు కాబట్టి ఆ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పర్యటనలో భాగంగా కూడా కార్తీక మాసంలో ఒక రోజు విజయవాడలో అందుబాటులో ఉంటారు. ఆ వివరాలు కూడా త్వరలోనే తెలియజేస్తారు. మంచి విషయాలు మీ అందరితో కూడా పంచుకున్నారు. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.
వీక్షించారుగా ఇది ఈనాటి విజయమార్గం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం విజయ మార్గం. మాతృశ్రీ శ్రీమతి సీతాశర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 9393364674.